అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన వీడియోలో వేడి వేడి తీపి గారెలు మరియు కారం గారెలు తయారు చేసుకునే విధానము. మనం తీపి గారెలు, కారం గారెలు కూడా ఒకే పిండితో చేసుకోవచ్చు. మనం మినప్పిండిని ఒక 4 గంటలు మనం నానబెట్టేసిన తర్వాత బాగా రుబ్బేసి కొద్దిగా లైట్గా కొద్దిగా మనం తీపి గారెలు అయితే లైట్గా మనం కారమైనా సరే లైట్గా ఉప్పేసి బాగా కలిపేసి నూనె బాగా కాగిన తర్వాత దాన్ని సిమ్లో పెట్టి ఒక అరిటాకు మీద పిండి తీసుకుని అలా చిల్లు పెట్టి నూనెలో వేసి బాగా వేయించి తీసి ఇలా అరిటాకులో పెట్టి మనం ఒక చట్నీతో అయినా మనం సర్వ్ చేయవచ్చు. అది మనకి మామూలు గారెలు. తీపి గారెలు ఇదే గారెలు వేయించిన గారెల్ని బెల్లము కానీ పంచదార కానీ ఉండపాకం పట్టిన తర్వాత అందులో ఈ గారెలు వేసి ఒక అరగంట ఉంచి తీసేసి ఈ స్వీట్ గారెల్ని మనం పల్లెల్లో పెట్టిన చాలా టేస్టీగా ఉంటాయండి. అదేవిధంగా మనం బీరకాయలతోటి పెసరట్టు అంటే పెసర పప్పుని నానబెట్టి 2 గంటలు బాగా రుబ్బేసిన తర్వాత అందులో తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలని కొద్దిగా మిక్సీలో పేస్ట్ చేసి కలిపేసి పచ్చిమిరపకాయలు కూడా అందులోనే కలిపి పెనం మీద వేసి తీసినట్లయితే ఇలా తయారవుతాయండి. ఇలా వర్షాకాలంలో వర్షం బాగా పడుతూ ఉన్నప్పుడు ఇలా తీపి గారెలు, కారం గారెలతో పాటుగా ఇలా బీరకాయ తేలిగ్గా అరిగిపోయే బీరకాయ పెసరట్టు కూడా సర్వ్ చేసినట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. అలా మనం బ్రేక్ఫాస్ట్ మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్లో కూడా బీర వడలు చేసుకోవచ్చు. ఈ వడల్ని మనం సాయంకాలం టిఫిన్ కింద కూడా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్, ప్లీజ్ సబ్స్క్రైబ్.